నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గంలోని వెంకటాచలం మండలంలో ఉన్న విక్రమ సింహపురి యూనివర్సిటీలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ మరియు శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఫౌండేషన్ ఆధ్వర్యంలో శుక్రవారం మెగా జాబ్ మేళా నిర్వహించారు. ఈ జాబ్ మేళాకు సర్వేపల్లి నియోజకవర్గ నిరుద్యోగులు వేల సంఖ్యలో తరలివచ్చారు. ముందుగా శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, సమన్వయకర్త రాజగోపాల్ రెడ్డి, శృతిరెడ్డి, యూనివర్సిటీ రిజిస్ట్రార్ డాక్టర్ సునీతలతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ జాబ్ మేళాకు సర్వేపల్లి నియోజకవర్గం ప్రజలే కాకుండా ఇతర నియోజకవర్గాల నుంచి కూడా నిరుద్యోగ యువతి యువకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు హైటెక్ సిటీని ఏర్పాటు చేయడంతో ఎంతో మంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించారన్నారు. మన దేశంలో కాకుండా ఏ దేశం వెళ్లినా మన తెలుగు వారు మంచి ఉద్యోగాలు చేస్తూ మంచి స్థాయిలో ఉండడం సంతోషకరమైన విషయమని తెలిపారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ ప్రజలు, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
విక్రమసింహపురి యూనివర్సిటీలో మెగా జాబ్ మేళా, దీంట్లో యూనివర్సిటీ వాళ్ళు ఇంట్రెస్ట్ తీసుకున్నారు. అంటే సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఫౌండేషన్ ట్రస్ట్ కింద కూడా రాజగోపాల్ వీళ్ళు కూడా ఇంట్రెస్ట్ తీసుకున్నారు. దాదాపు 34 కంపెనీలు ఈరోజు ఇంటర్వ్యూస్కి వాళ్ళు ఇంటర్వ్యూస్ చేస్తున్నారు. సంతోషం. దాదాపు ఎంతమంది అమ్మా మొత్తం ఇప్పటికి 1200 మంది రిజిస్టర్ చేసుకున్నారు. వాళ్ళందరూ కూడా ఇంటర్వ్యూలో పాల్గొంటున్నారు. 4 గంటలకంతా మ్యాక్సిమం వాళ్ళు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇస్తామని చెప్పి చెప్పినారు. మంచి కంపెనీలు వచ్చినాయి. ఒక కంపెనీ అయితే 1.5 lakhs minimum salary to 2.5 lakhs అవన్నీ కూడా అనౌన్స్ చేయడం జరిగింది. తక్కువ శాలరీలు ఉన్నాయి, ఎక్కువ శాలరీలు ఉన్నాయి. వాటెవర్ ఉద్యోగంలో చేరితే వాళ్ళకి భవిష్యత్తు మారిపోతుంది. ఈరోజు ఏంటంటే మళ్ళీ పూర్వ వైభవం వచ్చింది. ఉద్యోగాలు, జాబ్ మేళాలు, IT companies, పెట్టుబడులు, పరిశ్రమలు, ఉద్యోగాలు, ఉపాధి మొదలైనవి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో. మీ అందరికీ తెలుసు, దాదాపు 6 లక్షల చిల్లర కోట్ల రూపాయల పరిశ్రమలు ఎంఓయూలు అయిపోయినాయి. మెమోరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్స్ జరిగిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ బాబు గారు Silicon Valley model, quantum valley తీసుకొచ్చి అమరావతిలో పెట్టేదానికి దాదాపు 6,000 కోట్ల రూపాయలు అనౌన్స్ చేశారు. ఆయనకి ఆలోచనలు వస్తాయి, ఆయన విజనరీ, ఆయనకి విజన్ ఉంటుంది. అంతకుముందు చూసాం హైటెక్ సిటీ అంటే ఏంటారు, ఇప్పుడు అనుభవిస్తుంది హైదరాబాద్ ప్రాంతం అంతా తెలుగు వాళ్ళు అందరూ అనుభవిస్తున్నారు. ఎక్కడ పోయి ప్రపంచంలో ఏ మూలకు పోయినా తెలుగోళ్ళు, ఆ పరిస్థితి వచ్చింది. ఆస్ట్రేలియాలో కూడా తెలుగు వాళ్ళు బాగా పుంజుకుంటున్నారు. నేను ఆస్ట్రేలియా ట్రిప్ వేసి వచ్చా, ఉద్యోగాలంతా మన వాళ్ళకే. అటువంటి పరిస్థితికి చంద్రబాబు నాయుడు గారు శ్రీకారం చుట్టారు. మళ్ళీ స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ సెంటర్స్ మళ్ళీ మొదలయ్యే పరిస్థితి వచ్చింది. లాస్ట్ 5 years close చేసేసారు. ఉద్యోగాలు లేవు, పరిశ్రమలు లేవు, పెట్టుబడులు లేవు. మళ్ళీ ఈరోజు మొదలయ్యే పరిస్థితి వచ్చింది. సంతోషం. ఏదేమైనా సర్వేపల్లి నియోజకవర్గంలో ఉన్న విక్రమసింహపురి యూనివర్సిటీలో ఈ జాబ్ మేళాలు పిల్లలకి, మెజారిటీ పిల్లలకి ఉద్యోగాలు రావాలని కోరుతున్నాం. మిగిలిపోయిన వాళ్ళని కూడా ఫాలో అప్ చేసి పర్సూ చేసి శ్రీ సిటీలో కానీ ఇతర పరిశ్రమల్లో ఉద్యోగాలు పెట్టేదానికి ప్రయత్నం చేస్తాం. ఇక్కడ రిలయన్స్ కంపెనీ 2700 ఏకర్స్ ఉంది. దాంట్లో వాళ్ళు ఇప్పటికే దాదాపు 17-18 ఇయర్స్ అయిపోయింది. ఇప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఆ solar panels manufacturing unit పెడతామన్నారు. వాళ్ళు తొందరగా వచ్చి పెట్టాలని, 10 మందికి ఉద్యోగాలు రావాలని చెప్పేసి కూడా కోరుకుంటున్నాం. దానికి ఇప్పుడు ఎంఎస్ఎంఈ పార్క్ కూడా దాదాపు 60 చిల్లర ఎకరాలు మనుబోలు మండలంలో ఐడెంటిఫై చేసాం. దానికి కూడా తొందరలో శంకుస్థాపన చేస్తాం.